మహాసభలను శ్రీకాకుళంలో జరుగుతున్న AIYF రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
అఖిల భారత యువజన సమైక్య రాష్ట్ర మహాసభలను జిందాబాద్ AIYF, జిందాబాద్ AIYF, వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమైక్య, వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమైక్య, జిందాబాద్ AIYF, జిందాబాద్ AIYF, జిందాబాద్ AIYF.
జయప్రదం చేయండి. జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
జయప్రదం చేయండి. శ్రీకాకుళంలో జరుగుతున్న అఖిల భారత యువజన సమైక్య 22వ రాష్ట్ర మహాసభలను, అఖిల భారత యువజన సమైక్య రాష్ట్ర మహాసభలను, AIYF 22వ రాష్ట్ర మహాసభలను, 22వ రాష్ట్ర AIYF రాష్ట్ర మహాసభలను.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
అఖిల భారత యువజన సమైక్య AIYF రాష్ట్ర 22వ మహాసభలు శ్రీకాకుళం నగరంలో రేపు ఫిబ్రవరి 6 నుండి 9 వరకు జరుగుతున్న నేపథ్యంలో ఇవాళ బాపట్ల జిల్లా AIYF మహాసభలు ఈ నెల 27వ తేదీన బాపట్ల నగరంలో భారీ ర్యాలీతో బహిరంగ సభ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ భారీ ర్యాలీకి, బహిరంగ సభకి యువకులు, యువతీ యువకులు అత్యధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి, ఈ మహాసభలో విశాఖ ఉక్కు పరిశ్రమను కాపాడాలని చెప్పి, అలాగే కడప ఉక్కు పరిశ్రమను నిర్మించాలని చెప్పి, బాపట్ల జిల్లాలో ఉపాధి యువతి యువకులకు ఉపాధి హామీ కల్పించాలని చెప్పి, అనేక పరిశ్రమలు ఏర్పాటు చేయాలని చెప్పి, అమరావతిని ఫ్రీ జోన్ చేయాలని చెప్పి ఈ మహాసభలో తీర్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి యువతి యువకులు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ జిల్లా రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.